Hi, good morning friends, how you all? వెనుక చూసుకోవచ్చు పచ్చటి పంట పొలాల మధ్య పక్షుల చప్పుళ్ళు. ఇప్పుడే మబ్బు ఉన్న మేఘాలలో సూర్యుడు ఉదయిస్తున్నాడు, చూసుకోవచ్చు వెనుక. ఎంత లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఈ ప్రకృతి మనిషిని ఇత్తనే అట్రాక్ట్ చేస్తుంది. I like nature. ప్రకృతి అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను ప్రకృతిని ప్రేమిస్తా. నాకు ఎక్కడున్నా కానీ ఇలాంటి చూసుకోవచ్చు. బురదలోని పచ్చటి నారు ఎంత అందంగా కనబడుతుంది. అందుకే కలేకూరి ప్రసాద్ గారు రాసినటువంటి భూమికి పచ్చని రంగేసినట్టు ఈ వాక్యం తనకు ఎలా పుట్టిందో కానీ చాలా నచ్చింది నాకు. భూమికి పచ్చని రంగేసినట్టు అంటే పంట పొలాలు బురదలోని పచ్చటి నారు వేయడం వల్ల పచ్చని రంగు వేసినట్టు కనబడుతుంది. అందుకోసం భూమికి పచ్చని రంగేసినట్టు ఈ లైన్ బాగా నచ్చింది నాకు. చూసుకోవచ్చు ఎంత అందంగా ఉన్నాయి పక్షుల చప్పుళ్ళు. సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు. I love the nature. Okay friends, thank you for watching. Subscribe to my channel.